की జై. చూడండి, ఈరోజు బేలలో సత్సంగం కార్యక్రమం జరుగుతున్నారంటే చాలా మంచి విషయమే. నిజమే, సత్సంగం లేనిది జీవుని కళ్యాణం కాదు, జీవునికి మార్గం దొరికేది కాదు, సత్యమేమి అసత్యమేమి తెలిసేది కాదు, చేసేది ఏమి చేయంది ఏమి, పనికొచ్చేది పనికిరాందేమి, ఇవన్నీ మనం సత్సంగాలు చేస్తేనే మనకు గుర్తులవుతాయి. సత్సంగాలు చేయంది ఏమీ గుర్తు కావు. అందుకు ప్రతివారు సత్సంగాలు చేయాలి. ప్రతి ఏ మతస్థులు కానీ ఏ ధర్మములు కానీ ఎవరన్నా కానీ సత్సంగాలు వినే తపన ఎవరన్నా ఉన్నాదో వాళ్ళే ఏమన్నా జన్మం వచ్చిన దానికి ఏమన్నా సాధిస్తారు. సత్సంగాలు చేయలేంది ఏమీ సాధించలేడు. మూఢనమ్మకాల దుఃఖాల పాలవుతాడు, ఆ చివరికి నరకం పాలే అయిపోతాడు. ఈరోజు విషయం ఏమున్నదంటే, మానవుని కంటే గొప్ప ఏమున్నది? 84 లక్ష జీవులల్లా 84 లక్షలు జీవులు. ఇవి 84 లక్ష జీవులని అంటున్నారు. అది బాగా తప్పున్నది. 4 రాశిలు, 4 అర్రలు. ఏమి? ఒకటి మానవుడు, ఒకటి పశువు, ఒకటి పక్షులు, ఒకటి క్రిమికీటకాలు. అర్థమైందా? ఒకటి మంచి మానవుడు, రెండో పశువులు, మూడో పక్షులు. పశువులు అంటే 4 కాళ్ళయి, పక్షులంటే లేచేటి కొంగలు, కాకులు, పిట్టలు, మరి క్రిమి కీటకాలు. ఇవి 4 రాశిలవు. ఇవి 4 రాశులు అంటే 4 అర్రలు. ఇవి 4 అర్రల్ని 84 లక్షలు చేసిండు. 84 లక్షలే కరెక్ట్ చేయాలి. మరి అందులో 1000 ఎక్కువ ఉండద్దు, తక్కువ ఉండద్దు, 100 కూడా ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు. కరెక్ట్ 84 లక్షలే చేయాలా? అందుకు ఇవన్నీ కల్పన అన్నమాట. 4 అర్రలే సత్యమైన మాట. 84 లక్షలని 4 అర్రలే, అవిటినే 84 లక్షలు పెట్టించింది.
తెలిసా చెప్పినా కదా, ఒకటి మనిషి ఒక జాతి, రెండో పశువులు, మూడో పక్షులు, నాలుగో క్రిమికీటకాలు. ఇవే సత్యం. ఇందులో పశువులు ఎన్ని రకాలు ఉన్నాయి, క్రిమికీటకాలు ఎన్ని రకాలు ఉన్నాయి, అవిటి గణితం చేసిన వాళ్ళు అవన్నీ తుప్పలు ఉన్నాయి, అవిటి గణితాలు తుప్పలు ఉన్నాయి. నాలుగు అర్రల జీవులే సత్యము. అయితే ఈ నాలుగు అర్రల జీవులల్లా ఈ మానవుడే సర్వశ్రేష్టమైన జీవుడు. మానవుని విడిస్తే మర్రా కడమ ఏ జాతిలా అలా వివేకం లేదు, జ్ఞానం లేదు, తెలుసుకునేది సామర్థ్యం లేదు, సత్యంని తెలుసుకునే అవిటంలో అర్హత లేదు. అందుకు మానవుడు అన్నిటికంటే మిక్కిలైన జన్మమే మానవ జన్మం. ఇంత మిక్కిలి జన్మం ఎత్తి కూడా దాన్ని ఉపయోగం చేసుకుంటలేడు. ఇంత మానవ జన్మం అంటే అన్నిటికంటే శ్రేష్టమైన, దీనికంటే మిక్కిలి జన్మమే లేదు. కానీ దీన్ని ఎందునా కాకుండా చేసుకుంటున్నాడు. అంటే మానవుని కంటే గొప్ప ఏమున్నది? తనను తెలియలేక దీనుడాయా, తనను తాను గుర్తు చేయక ఒగోని ముందట దీనుడైపోయిండు, బిచ్చం అవతారం ఎత్తుకుంటా దీనుడైండు ఈ మానవుడు. ఇంత గొప్పవాడు ఎందుకు పనికి రాకుండా అయిపోయిండు. తనను తెలుసుకోలేక, తనను తాను తెలుసుకుంటే నీ అంత గొప్పవాడు ఈ లోకంలో, ఈ జగత్లో ఎక్కడ ఏం లేదు. తనను తాను తెలుసుకోలేకనే దీనుడే అయిపోయిండు. అన్నిటి ముందర లొంగిపోతున్నాడు. ఆ రాళ్ళ ముందర లొంగిపోతున్నాడు, మట్టి ముందర లొంగిపోతున్నాడు. మన దుర్గాదేవి అది మట్టి కావా, దాని ముందర లొంగిపోయిండు కదా వీడు. ఇంత గొప్ప జీవుడై కూడా లొంగిపోయిండు. అదే తనను తాను తెలుసుకోలేక. మొన్న మధ్యప్రదేశ్లో శారదాదేవిని ట్రాక్టర్ కూడా కొనవేయిందట. అది చెర్ల దాన్ని విసర్జన చేతందుకు చెర్ల కొనవేయిండు దుర్గాదేవిని. అంటే ట్రాక్టర్ బోర్ల వారి 10 మంది ఖతం అయిపోయినారు. మొన్న బాత్రూమ్లో వచ్చింది.
ఏమైంది? ఏం లాభమైంది? అరే దుర్గాదేవి అన్నప్పుడు నీకు కాపాడకుండా కాపాడాలి కదా. నువ్వు దేవి అని నమ్మినావు కదా, దేవి అని నమ్మినప్పుడు నిన్ను కాపాడాలి కదా మరి. కాపాడదు. అరే మట్టికేం తెలియదు, మట్టికేం తెలియదు, అగ్గికేం తెలియదు, నీళ్ళకేం తెలియదు. ఇవి అన్నిటినీ గుర్తు చేసేటోడు ఈ జీవుడు. ఈయనకి గుర్తు అని కాపాడాలంటే ఈ జీవుడే కాపాడాలా. అలా 10 మంది చచ్చిపోతే వాళ్ళని కాపాడి కొందరు తీసిండ్రు. వాళ్ళు తీసిండ్రు, ఆ నీళ్ళు తీయలే, ఈ జీవులకి వెళ్ళి తీసిండు, కాపాడి. అయినా 10 మంది ఖతం అయిపోయింది. మరి ఏం దొరికింది? ఇవన్నీ తనను తాను గుర్తు చేయకనే ఇవన్నీ కాని పొందన్నలు ఇవన్నీ. ఇంకా కూడా లోకంలో గుర్తులవుతున్నాయా? అరే పోయినోడు పోయినట్టు, ఉన్నోనికైతే తెలాలా లేదా? పోయినోడు పోయినట్టు. అరే 10 మంది చచ్చిపోయిన వాళ్ళకైతే ఏం తెలియదు, చచ్చిపోయిన వాళ్ళకేం తెలియదు, అది ఉన్నోనికైతే తెలాలా లేదా మరి? అందుకు లోకమంతా పిచ్చి అయిపోయింది, లోకమే పిచ్చి అయిపోయింది. అందుకు తనను తెలియలేక దీనుడాయా భ్రాంతి అనుమానాలు జీవుణ్ణి మింగెను. ఈ భ్రాంతి అనుమానాలు, ఈ అజ్ఞానం ఈ జీవునికి మీద కూర్చుండిపోయింది. ఏ భ్రాంతి అనుమానాలే జీవుని మీద అయిపోయినాయి. జీవుడు ఎందుకు నా కాకుండా అయిపోయిండు? ఇంత గొప్పవాడు ఎందుకు పనికి రాకుండా అయిపోయిండు? దీనుడు అయిపోయిండు. అదే తనను తాను తెలుసుకోలేక. అందుకు తనను తాను తెలుసుకో, అప్పుడు నీకంటే గొప్ప వస్తువు ఈ లోకంలో ఏదీ లేదు. ఇవన్నీ జ్ఞానంతో గుర్తులవుతున్నాయి మనకు, జ్ఞానం తెలుసుకోబడుతున్నది. అందుకు సత్సంగం చేస్తే మనకు జ్ఞానం తెలివేస్తుంది. సత్సంగాలు చేయాలి.